Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన topic Hari Hara Veeramallu trailer review. అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్ వచ్చేసింది. First time power star Pawan Kalyan ఒక full fledged periodic cum V F X high ఉన్న సైన్మాలో నటిస్తున్నాడు. ఇక ఈ సైన్మా ఎన్నో ఎన్నెన్నో కారణాలతో డిలే అవుతూ వచ్చిందనమాట. ఒకసారి పాలిటిక్స్ అని, ఇంకోసారి డైరెక్టర్ క్రిష్ అంకుల్ మధ్యలో ఫెల్లి అంటూ వెళ్ళిపోయాడని, ఆ తర్వాత ఎలక్షన్స్ హడావిడి అని, ఇలా ఎన్నో కారణాలు. ఇక డైరెక్టర్ క్రిష్ అంకుల్ వెళ్ళిపోయాక ఏఎం రత్నం అంకుల్ పెద్ద సన్ అయిన జ్యోతికృష్ణ డైరెక్ట్ చేశాడు ఈ సైన్మాని. గతంలో జ్యోతికృష్ణ అన్నయ్యకి డైరెక్షన్ అనుభవం ఉండడంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పడేశాడనమాట. ఇక ఈ సైన్మా మొత్తానికి అన్ని హంగులతో రెడీ అయ్యి పార్ట్ వన్ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ అవుతోందన్నమాట. ఇక ఈ రోజు రిలీజ్ అయిన ట్రైలర్ విషయానికి వస్తే ఇది ఒక పీరియాడిక్ గోల్కొండ కాలం నాటి కథ అని అర్థమవుతోంది. అప్పట్లో పరిపాలించిన నైజాం నవాబు రాజులకి ఇంకా వీరమల్లు అనే వీరుడికి మధ్య జరిగిన పోరే ఈ సైన్మా మూల కథ అని తెలుస్తోంది. ఇక ఈ సైన్మాకి విజువల్స్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రొడ్యూసర్ ఏఎం రత్నం అంకుల్ ఎక్కడా కాంప్రమైజ్ అయ్యి రాజీ పడకుండా కోట్లు కోట్లు ఖర్చు పెట్టేసి మంచి టెక్నీషియన్స్ని పట్టుకొచ్చినట్టున్నాడు. ట్రైలర్ ఆసాంతం విజువల్ ఫీస్ట్లా ఉంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా కాలం తర్వాత మార్షల్ ఆర్ట్స్ విన్యాసాలు చూపించడం, అది కూడా పీరియాడిక్ డ్రామాలో అవడం వల్ల ఫ్యాన్స్ ఉక్కిరి బిక్కిరి అవడం ఖాయంలా ఉంది. ఈ సైన్మాకి ఆర్ట్ డిపార్ట్మెంట్ కాంట్రిబ్యూషన్ మామూలుగా లేదని అర్థమవుతూనే ఉంది. చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి అన్నీ కూడా ఐదు వందల ఏళ్ల క్రితం నాటి కాలాన్ని తలపించేలా చాలా డీటెయిలింగ్తో డిజైన్ చేసినట్టున్నారు. ఆడియన్స్కి కావాల్సింది కూడా ఇదే. పీరియాడిక్ డ్రామా అన్నాక మనం కూడా ఆ కాలంలోకి టైం ట్రావెల్ చేస్తేనే కదా అదో ఎక్స్పీరియన్స్, అదో కిక్కు. ఇక music director M M Keeravani uncle కూడా వాయిద్యాలను వాయించి పడేసినట్టున్నాడు. బీజిఎం సైన్మాకి యాప్ట్గా ఉంది. ఇక ఫుల్ లెంత్ సైన్మాలో కుమ్మేసుంటాడని ఏరే చెప్పక్కర్లేదు. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే ట్రైలర్ శివరాఖర్లో వచ్చే నక్క సన్నివేశం ఆడియన్స్లో క్యూరియాసిటీని పెంచేసేలా ఉంది. అసలు ఆ నక్క ఎవరు, అక్కడకు ఎందుకు వచ్చింది, పవన్ కళ్యాణ్ ఆ నక్కని ఎలా తరిమి కొట్టాడు అనే సన్నివేశం సైన్మా మొత్తానికే హైలైట్ అయ్యేలా ఉంది అని సినిమా మేధావులు ఇప్పటి నుంచే అభిప్రాయపడుతూ జోస్యం చెప్తున్నారు.
అసలు ఇంత పెద్ద పీరియాడిక్ డ్రామాలో నక్కని ఇరికించాలనే డైరెక్టర్ థాట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇక ఈ ఐడియా ఆ క్రిష్ అంకుల్దో లేక జ్యోతి కృష్ణ అన్నయ్యదో తెలియదు, కానీ ఎవరిదైతే ఏమిటి, అదొక నభూతో అన్న ఐడియానే అని ఒప్పుకొని తీరాల్సిందే. ఇక ఫైనల్గా రెగ్యులర్ సైన్మాలు చూసి చూసి బోర్ కొట్టేస్తున్న ఆడియన్స్కి ఒక అథెంటిక్ పీరియాడిక్ డ్రామాతో మనల్ని ఐదు వందలేళ్ళు వెనక్కి తీసుకుపోయే ఎక్స్పీరియన్స్ ఈ హరిహర వీరమల్లు ఇవ్వబోతోంది అని ఘంటాపదంగా చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.